హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక బెస్ట్ బిజినెస్ ఐడియాని తీసుకొచ్చా. అది kiwi fruit బిజినెస్. అంటే కివీ సాగు చేసి బిజినెస్ చేయడం. ఈ విధంగా సాగు చేస్తూ బిజినెస్ చేస్తే మాత్రం లక్షల్లో సంపాదించుకోవచ్చు. ఇప్పటికీ రైతులు రకరకాల పంటలు పండిస్తూ బాగా లాభాలు అందుకుంటున్నారు. అయితే అందులో ఒకటి kiwi fruit సాగు బిజినెస్. మరి ఈ సాగు ఎలా చేయాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బిజినెస్ మీద మంచి ఐడియా వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో పండ్లకి ఎంత డిమాండ్ ఉందో మనం చూస్తున్నాం. ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్, kiwi fruit వంటి ఇతర రకాల పండ్లకి మాత్రం బాగా డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మార్కెట్లో బాగా కనిపిస్తున్న పండ్లు ఇవి. పైగా వాటి ధరలు కూడా చాలా ఎక్కువే. దీంతో ఇటువంటి పండ్లకి ఉన్న డిమాండ్ చూసి రైతులు కూడా ఇలాంటి పండ్లను పండించడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పటికే సీజన్లో వచ్చే పండ్లతో బాగా లాభాలు అందుకుంటున్నారు. అదే kiwi fruit సాగు చేస్తే మాత్రం కొన్ని నెలల్లోనే లక్షాధికారులు అవ్వడం ఖాయం. మామూలుగా కివీ పండు తినడం వల్ల చాలా లాభాలున్నాయి. ఎన్నో ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందొచ్చు. ఈ పండు వచ్చేసి చైనీస్ గూస్ బెర్రీ. ఇది న్యూజిలాండ్లో చాలా ముఖ్యమైన పండు. ఇక మార్కెట్లో ఈ పండ్లు కేజీ నూట యాభై రూపాయల కంటే ఎక్కువ ఉంటుంది. ఈ పండ్లు తీసుకోవటం వల్ల శరీరంలో రక్తం చాలా త్వరగా మెరుగుపడుతుంది. చర్మం నుండి జీర్ణక్రియ వరకు ఇది అన్ని ముఖ్యమైన మార్గాల్లో సహాయపడుతుంది. అలాగే మంచి నిద్రకి, గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బరువు తగ్గడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ పండ్లని డెంగ్యూ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. రక్తం తక్కువగా ఉన్న వారికి ఈ పండ్లు బాగా పనిచేస్తాయి. అయితే కివీ పండ్లు దాదాపు మూడు అంగుళాల పొడవు మరియు గుడ్డ ఆకారంలో ఉంటుంది. ఇక ఈ కివీ సాగుకు ఎటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుందో చూద్దాం. ఈ సాగుకి నేల యొక్క పీహెచ్ స్థాయి ఐదు నుంచి ఆరు మధ్య ఉండాలి. అలాగే ఈ సాగుకి తేమ నిల్వ ఉండే మెత్తటి నేల బాగా అవసరం ఉంటది. కివీ మొక్కలు నాటిన సమయంలో ఉష్ణోగ్రత కనీసం పదిహేను డిగ్రీల సెల్సియస్ ఉంటే తక్కువ ఉండకూడదు. గరిష్టంగా ముప్పై డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా ఉండకూడదు. కానీ గాలులు వీచే ప్రాంతంలో ఈ మొక్కలనేవి అస్సలు పెరగవు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ మొక్కల్ని నాటేటప్పుడు వాటిని ఉత్తరం నుండి దక్షిణం వైపుకి నాటుకోవాలి. ఎందుకంటే సూర్యకిరణాలు అన్ని మొక్కలపై సమానంగా పడాలి. అలా అయితేనే మొక్క ఎదుగుదల ఉంటుంది. ఈ మొక్కలు నాటడానికి జనవరి, ఫిబ్రవరి నెలలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా నర్సరీ నుంచి మొక్కలు తెచ్చిన చోట ఎంత లోతుంటుందో అంతే లోతుండేలా చూసుకోవాలి. కివీ మొక్కలు తీగజాతి మొక్కలు కాబట్టి ఈ మొక్కలకి ఆసరాగా ఏదైనా ఇవ్వాలి. మామూలుగా ద్రాక్ష సాగుకి పిల్లర్లు వేసినట్లు కివీ పంట పండించేటప్పుడు కూడా కాంక్రీట్ స్తంభాలు లేదా చెక్క స్తంభాలు ఏర్పాటు చేసుకోవాలి. అలా అయితే మొక్కకి సపోర్ట్ అనేది ఉంటది. ఇక స్తంభాల మధ్య దూరం వచ్చేసి ఫోర్ ఇంటూ ఫోర్ లేదా సిక్స్ ఇంటూ సిక్స్ ఉండేలా చూసుకోవాలి. ఇక కివి సాగు కోసం ముందుగా పొలాన్ని దున్నుకోవాలి. ఆ తర్వాత మొక్కలు నాటేందుకు ఒక లైన్ లాంటిది వేసుకోవాలి. మొక్కల మధ్య దూరం కనీసం నాలుగు నుంచి ఐదు మీటర్లు ఉండేలా చూసుకోవాలి. అలాగే ఈ సాగు కోసం నీటిని మితంగా ఇవ్వాలి. పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి నీటిని అందించాలి. అదే గ్రూప్ టైంలో మాత్రం కొంచెం ఎక్కువగా నీరు ఇవ్వాలి. మొక్కలు నాటే సమయంలో, కొమ్మల విషయంలో, అలాగే పువ్వులొచ్చే సమయంలో కూడా ఎక్కువ నీటిని అందించాలి. తర్వాత నాలుగైదు రోజులకోసారి నీరు అందిస్తే సరిపోతుంది. ఇక మీరు గనక ఆరు ఇంటూ ఆరు దూరం ఎంచుకుంటే మీరు సాగుదారులను ఉపయోగించుకోవచ్చు. అలాగే మీరు మీరందరూ పంటను కూడా పండించుకోవచ్చు. ఈ పంటని సాగు చేసేటప్పుడు పప్పులు, కూరగాయలు వంటివి అంతర పంటగా కూడా పండించుకోవచ్చు. అంతర పంట వేసిన ఐదేళ్లకి ఎరువులు వేయాల్సి ఉంటది. అయితే తీగలు బాగా పెరగడం వల్ల కింద ఉన్న మొక్కలకి సూర్యరశ్మి అనేది ఎక్కువగా తగలదు. ఇక కివి మొక్కలు నాటిన తర్వాత పండ్లు రావడానికి కనీసం ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. కానీ నర్సరీలో మంచి మొక్కలు తెచ్చుకుంటే అవి కేవలం మూడు సంవత్సరాల్లోనే పండ్లను ఇస్తుంది. ఆ తర్వాత పదేళ్ల పాటు కూడా పండ్లను ఇస్తూనే ఉంటది. ఇక ఈ సాగుకి పెట్టుబడి వచ్చేసి మామూలుగా ఒక ఎకరా భూమిలో నాలుగు వందల మొక్కలు నాటుకోవచ్చు. ఒక మొక్క ఖరీదు దాదాపుగా నూట యాభై రూపాయలని అంచనా వేసుకుంటే మొదటి నుంచి మొక్కలు నాటడం, పండ్లను ప్యాకింగ్ చేయడం వరకు అన్ని ఖర్చులు కలిపి దాదాపుగా రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అదే లాభాలు చూసుకుంటే మాత్రం ఒక కివి పండు మార్కెట్లో యాభై రూపాయలకి సేల్ చేస్తున్నారు. అయితే కేజీ పండ్లు ఎనిమిది కివి పండ్లు ఉంటాయి. ఇక ఒక కేజీ పండ్లను మూడు వందల రూపాయలకు అమ్ముతున్నారు. పైగా ఒక్కో చెట్టు నుంచి ఇరవై కిలోల కివి పండ్లు వస్తాయి. ఈ విధంగా ఒకే ఎకరంలో మూడు వందల కివి చెట్లు నాటితే మూడు వందల చెట్ల నుండి ఏకంగా పద్దెనిమిది లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. అందులో మూడు లక్షల రూపాయలు ఖర్చులకు పోగా పదిహేను లక్షల రూపాయల వరకు లాభం వస్తుంది. మరి చూశారు కదా కివి వ్యవసాయం అనేది ఎంత లాభదాయకమైన పంట అనేది. అంటే ఒక ఎకరా పొలంలోనే మనం లక్షలు సంపాదించవచ్చు. ఈ పండ్ల వ్యవసాయం వల్ల రైతులు అధిక లాభాలు పొందొచ్చు. మరి మీరు కూడా ఈ సాగు చేయాలని అనుకుంటే దీని గురించి మరింత లోతుగా తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.